Jain, Queen Priyanka Jain is live on Instagram. Hi అందరికీ నమస్తే. Welcome, welcome, welcome everybody. Hi, hi Indu garu, hi Priyanka into heart, hi Likhita, hi Faima, hi Kamal, hello the, hi baby Faima, hi Ravi sir, ఎలా ఉన్నారు? Hi mister Tarun, అమ్మమ్మ, హాయ్ శ్రీ, హాయ్ ఫ్రూటీ. నేను బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు? హాయ్ పప్పా, మా నాన్న కూడా బయట హాల్లో నుంచి చూస్తున్నారు నన్ను. Love you too. మీరు బాగా బిగ్ బాస్ ఆడారు, thank you so much Sriram garu. Hi Pallu, you are real winner, thank you so much. మా మమ్మీ కూడా హాయ్ చెప్తుంది, మా పక్కన కూర్చొని హాయ్ చెప్తుంది. ఓ my God, ఎలా ఉన్నారు అందరూ? అమ్మా అమ్మా, thank you so much, thank you so much. Firstly అందరికీ thank you so much Ravi అన్న, thank you so much. Very proud of you, well played. This really means a lot. మీ అందరి ప్రేమ, మీ అందరి ప్రేమ వల్ల నేను అక్కడ దాకా ఉన్నాను, అక్కడ వరకు అంత స్ట్రెంగ్త్తో ఆడగలిగాను అంటే మీరందరూ ఇక్కడ నుంచి నా కోసం చేసే ప్రేమ, నా కోసం చేసే ప్రేయర్స్ వాళ్ళే నేను అక్కడ అంత బ్యూటిఫుల్గా, హాయ్ శివ్, నా కోసం ఇంత బ్యూటిఫుల్గా ప్రే చేసినందున నేను అంతవరకు వెళ్ళగలిగాను. I'm so lucky to have you all in my life. నాకు మీ అందరినీ కలవాలని చాలా ఉంది. చాలా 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 వెయిట్ చేశాను ఇన్ని రోజులు, one not five days guys, not an easy job. Yes, అటు ఇటు శివ్ ఏంటిది నా పక్కన కూర్చొని వీడు when are you going to marry Priyanka garu అని క్వశ్చన్స్ రాస్తున్నావు, నువ్వు ఆన్సర్ చెప్పాలి దానికి, నేను కనెక్ట్ చేస్తానా? చేస్తాను చూడు నేను. Pari love you so much. Ammulu, Ammulu నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నా, చాలా పెద్ద ఫ్యాన్ మీకు. Thank you so much rock star one seven two six. అమ్మ when are you coming? బెంగళూరుకి ఎప్పుడు వస్తాను తెలీదు. From all my Chickpet friends please say hi. మా నాన్న చిక్పేట్ ఫ్రెండ్స్ అందరికీ నా ముద్దులు. ఓ my God, ఇంకెవరెవరు? మా తమ్ముడు కూడా జాయిన్ అయ్యాడు. ఓ షిట్. ఇర్ఫాన్ గారు హాయ్, వంజారి గారు హాయ్. ఫ్యాన్స్ are waiting ఇక్కడ. ఓకే శివు, నేను వెయిటింగ్ ఇక్కడ.
అమ్మా, నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. Firstly speaking about Bigg Boss, I know మీ అందరికీ చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ఫ్యాన్స్ మీట్ ఎప్పుడు పెడుతున్నారు, ఫ్యాన్స్ని ఎప్పుడు కలుస్తున్నారు, నేను ఇంటర్వ్యూస్ ఎప్పుడు ఇస్తున్నాను, చాలా చాలా క్వశ్చన్స్ ఉంటాయి. బట్ ఎస్, ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు మీ అందరినీ ఒక్కొక్కళ్ళగా అంటే కలిసి పర్సనల్గా అందరికీ thanks చెప్పాలని ఉంది. Because చాలా హ్యాపీగా ఉంది నాకు. టాప్ ఫైవ్లో నేను ఉన్నాను, చాలా స్ట్రాంగ్గా ఆడాను అని మీరందరూ నమ్మారు నన్ను. అండ్ బయటకు వచ్చాక నేను చూసుకున్నాను నా ఫొటోస్ కానీ, నా వీడియోస్ కానీ, నా రీల్స్ కానీ అస్సలు మామూలుగా లేదు బయట అయితే. అంటే లోపల మేము వీక్లీ వన్స్ ఒక మీమ్ చూసి చాలా సంబరపడేవాళ్ళం బయటకు వచ్చి ఎలా ఉంటుంది ఏంటి అని. కానీ అది బయటకు రాగానే అమ్మా అసలు నాకు టైం సరిపోవట్లేదండి. ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు నేను మీమ్స్ చూస్తూనే ఉన్నాను, అవి పోతూనే ఉన్నాయి. ఒక్కొక్క మీమ్లో నా గురించి ఎంత బ్యూటిఫుల్గా రాశారు అంటే I'm so happy, I'm so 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 happy. నా గేమ్ని అర్థం చేసుకున్నారు, నా సెల్ఫ్ ఎలా ఉన్నాను నేను, ప్రియాంక జైన్ ఎలా ఉంది, నేను అక్కడ ప్రాపర్గా నన్ను చూపించాను అని నేను కోరుకున్నాను. అదే బయటకు వచ్చి చూసి మీరందరూ నన్ను ఎలా అయితే అర్థం చేసుకున్నారో, మీరు రాసే ప్రతి మాటలో, మీరు రీల్స్ పెట్టే ప్రతి ఎడిట్లో, మీరు పెట్టే ప్రతి మీమ్లో నాకు అర్థమైంది. ప్రతి ట్వీట్ని చూసా చూడాలి అని ఉంది నాకు, ప్రతి మీమ్ని చూడాలని ఉంది, ప్రతి రీల్ని చూడాలని ఉంది, ప్రతి పోస్ట్ని చూడాలని ఉంది. అదంతా నేను ష్యూర్గా డీటెయిల్డ్గా నేను పెడుతూనే ఉన్నాను నా స్టోరీస్లో. ఏదేదైతే చూస్తున్నా అన్నీ షేర్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది.
Thank you so much for this lovely time and love you all. Pari పరిని ప్రియాంకని vote చేయడానికి thank you so much, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. Love you guys, see you.